Welcome to MG9 News. కోసిగిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ జన్మదినం. తెలుగుదేశం పార్టీ రథసారథి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు వేడుకలను కర్నూలు జిల్లా కోసిగిలో తెలుగు తమ్ముళ్లు ఉత్సాహంగా నిర్వహించారు. భరత్ శెట్టి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ జన్మదిన వేడుకలకు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి తనయుడైన పాలకుర్తి దివాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. 75 ఏళ్ల వయసులో కూడా యువకులతో పోటీ పడే ఎనర్జీ గల నాయకుడు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించి రాష్ట్ర ప్రజల కోసం పరితపించే చంద్రబాబు తెలుగు జాతి గొప్పతనాన్ని దేశ విదేశాలలో చాటించి ప్రపంచమంతా మన రాష్ట్రం వైపు చూసేలా చేసిన నాయకుడైన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలోని యువత భవిష్యత్తు ఉన్నత స్థాయికి చేరే విధంగా టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రతిక్షణం ప్రజల కోసం ఆలోచించే నాయకుడు మన చంద్రబాబు నాయుడని, దేశం మొత్తంలో ముందు చూపుగల ముఖ్యమంత్రి మన నాయకుడని, అటువంటి పెద్దయిన నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజల ఆశీస్సులు మన ముఖ్యమంత్రిపై ఉండాలని కోరారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఒక్కొక్కరు పెట్టండి రెడ్డికి, బాగానే ఉండాలి. ఓపుకున్నాను చూడు, ఓపుకున్నాను. సంబరం అది, సంబరం అది.
నా పల్లె.